సో ఒకసారి నిరుద్యోగి బరిలో ఉండబోతా ఉన్న ఆస్మాతోటి కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిరుద్యోగులు మాత్రం భారీ ఎత్తున సో తరలి వచ్చిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఆస్మా చెప్పు, ర్యాలీ కొనసాగుతూ ఉన్నది. సో ఏమనిపిస్తా ఉంది? కాన్ఫిడెంట్ ఏమైనా వస్తా ఉందా గెలవబోతున్నా జూబ్లీహిల్స్ నుంచి అన్న?
ఖచ్చితంగా ఎప్పుడైతే వాళ్ళు మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎన్నికలకు వచ్చిర్రో అప్పుడే వాళ్ళు వాళ్ళ ఓటమి మా గెలుపు మొదలైనట్టే. అందుకే మేము ఖచ్చితంగా మా గెలుపు దిశగానే మేము ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా గెలుస్తా, ఖచ్చితంగా గెలుస్తా. ఇక్కడ కాంగ్రెస్ అయితే గెలిచే ప్రసక్తే లేదు. నిరుద్యోగులే కాదు, ప్రజలు కూడా కాంగ్రెస్ పట్ల చాలా వ్యతిరేకంగా ఉన్నారు. 6 గ్యారంటీల పట్ల, అలాగే అన్ని హైడ్రా పట్ల, అన్ని పట్ల, అన్ని విషయాల పట్ల ఏ విషయంలో కూడా సమ్మతంగా లేరు. నిరుద్యోగులే కాకుండా తెలంగాణ ఉండే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ బాధను కూడా అన్నిటిని కూడా కూడగట్టుకొని ఈ రోజు ఇక్కడ నామినేషన్ వేయడం జరుగుతుంది.
సో ఏంది పోలీసులు ఏమైనా ఇబ్బంది పెడతారా? ర్యాలీ పర్మిషన్ లేదా అటువంటి ఇబ్బందులు ఏమైనా పెడతా ఉన్నారు?
అదే పర్మిషన్ వచ్చినప్పటికీ పర్మిషన్ ఉందా ఉందా అని 5 నిమిషాలకు ఒకసారి డిస్టర్బ్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా సరే మా పోరాటం ఆగదు, జరుగుతూనే ఉంటది.
సో ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఈ క్షణం ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
ఇప్పుడు వాళ్ళకి డిమాండ్ చేసే పని అయిపోయింది, టైం అయిపోయింది. డిమాండ్ చేసే చివరికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు హెచ్చరిస్తున్నాము, మీరు మేము అడిగినట్టు ఉద్యోగాలు ఇచ్చి ఉంటాయి ఈ రోజు ఇట్లా నిలబడే పరిస్థితి లేకపోతుండే. కానీ మీరు ఉద్యోగాలు ఇవ్వకుండా, మీరు నోటిఫికేషన్లు ఇవ్వకుండా, ప్రజలకు అన్యాయం చేస్తూ 6 గ్యారంటీలు అమలు చేయకుండా మీ ఇష్టారాజ్యంగా మీరు ఎన్నికలకు వెళ్ళిపోయారు. కాబట్టి మేము అందులో చెప్పినాము, మీరు మాకు నోటిఫికేషన్స్ ఇవ్వకపోతే మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో మేము ఉద్యోగాలకి అప్లై చేస్తామని. అందులో భాగంగానే ఈ రోజు నిలబడడం జరుగుతుంది.
ఈ క్షణం చెప్పండి, మరి కాసేపట్లో మీరు నామినేషన్ వేయబోతా ఉన్నారు. సో ఇప్పటికిప్పుడు కూడా నిరుద్యోగుల వెనకాల ఏ పార్టీ లేదా?
లేదు, నిరుద్యోగుల వెనకాల ఏ పార్టీ లేదు. కానీ ఇప్పటి నుంచి అడుగుతున్నాము, దయచేసి ప్రతిపక్షాలు ఇప్పటి నుంచి మాకు తోడుగా ఉండండి. ఇప్పటిదాకా నిరుద్యోగులం ఒంటరిగానే పోరాడుతున్నాము, ఇప్పటి నుంచి మాకు మద్దతుగా ఉండి అన్ని పార్టీలు మాకు మద్దతు ఇవ్వండి. ఎందుకంటే మేము ఇండిపెండెంట్ గా వస్తున్నాము, ఏ పార్టీ నుంచి రావట్లేదు. ఎందుకంటే మాకు ఏ పార్టీ కూడా బీఫామ్ ఇవ్వలేదు, మేము ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాం. దయచేసి మేము అన్ని పార్టీలని ప్రతిపక్షాలను రిక్వెస్ట్ చేస్తున్నాము, కొంచెం మానవతా దృక్పథంలోది మా నిరుద్యోగులకి సపోర్ట్ గా ఉండండి, అన్ని విషయాల్లో సపోర్ట్ గా ఉండండి. అందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
జూబ్లీహిల్స్లో ఎప్పటి నుంచి ప్రచారం స్టార్ట్ చేయబోతా ఉన్నారు?
రేపటి నుంచే చేస్తాం, రేపటి నుంచే చేస్తాం.
ప్రధానంగా అంటే జూబ్లీహిల్స్ సమస్యల పైన కూడా మీకు అవగాహన ఉండాలి. సో జూబ్లీహిల్స్ ప్రజలు ఏ సమస్యతో ఇబ్బంది పడుతా ఉన్నారు, ఆ సమస్య పైన కూడా మీ ప్రచారం బేస్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక్కడ హైడ్రా మెయిన్, హైడ్రానే చాలా ఘోరంగా నిరుపేదల ఇండ్లు పడగొట్టడము. మరి అమీర్ ఖాన్ల ఇండ్లు మీరు ఎందుకు పడగొడతలేరు? హైడ్రా అనే ఒక వ్యవస్థ ద్వారా నిరుపేదలకు అన్యాయం చేస్తూ అమీర్ ఖాన్లను ఇంకా అమీర్ ఖాన్లుగానే ఉంచుతున్నారు మీరు. అంతే తప్ప నిరుపేదలకి ఆ ఇండ్లు పడగొట్టిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారా? వాళ్ళకి ఏమైనా పథకాలు ఇస్తున్నారా? మరి వాళ్ళు ఎట్లా జీవనం సాగించాలి? ఆ అన్ని విషయాలు నేను దగ్గరుండి కూడా చూసిన. ఎందుకంటే డ్రైనేజీ వ్యవస్థ, లైట్స్ లేకపోవడం, బస్తీలు అయితే అస్తవ్యస్తంగా ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయి. మనము జూబ్లీ హిల్స్ అంటే ఓ రేంజ్ లో ఊహించుకుంటాం, పల్లెటూర్లలో ఉండే వాళ్ళం, గ్రామాల్లో ఉండే వాళ్ళం. కానీ ఇక్కడ చూస్తే అలా ఉండదు పరిస్థితి, చాలా ఘోరంగా ఉంది.
కాంగ్రెస్ పార్టీ గెలుపు ఇక్కడ ముస్లిం ఓటర్ల పైన డిపెండ్ అయి ఉన్నది. ఒక ముస్లిం బిడ్డగా ముస్లిం ఓట్లు టార్గెట్గా మీ ప్రచారం ఉండబోతా ఉందా?
ఖచ్చితంగా ఉంటది, ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే మా వాళ్ళకి నేను 100% చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఎంఐఎంని ఎంఐఎం వాళ్ళు మా ముస్లిం ఓటర్స్ ని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర పెట్టిరు. ఆ విషయము చాలా మందికి తెలుసు. అయినప్పటికీ కొంచెం భయాందోళన వల్ల అట్లా వాళ్ళు మా ఓట్లన్నీ తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర పెట్టిరు. ఆ ఫస్ట్ నా టార్గెట్ అది. అక్కడ నుంచి మా ఎంఐఎం నుంచి ఈ ముస్లిం ఓటర్స్ ని డివైడ్ చేయడమే నా పని. కాంగ్రెస్ కాళ్ళ దగ్గర ఉన్న ఓటర్స్ ని స్వేచ్ఛగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఎవరికి వేయాలో వాళ్ళు వేసుకునేటట్టు చేయడమే నా పని.
ప్రధానంగా మూడు పార్టీల పేరే వినిపిస్తా ఉంది, BRS party, Congress party, BJP party. ఒకవేళ ముస్లిం ఓట్లు టార్గెట్గా ఆస్మా ప్రచారం చేస్తే ఆ ఓట్ బ్యాంక్ ఇంకో పార్టీ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా. సో మీ వైపు ముస్లిం ఓట్లు చూసే అవకాశం ఉంటుంది మీరు అనుకుంటా ఉన్నారు?
ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే పార్టీల కంటే ఫస్ట్ నుంచి పార్టీల పేర్లు ఉన్నాయి కాబట్టి అవి ఎట్లాగో వినిపిస్తాయి. కానీ ఇక్కడ మేము అభ్యర్థులము, ఇండిపెండెంట్ గా వచ్చినాము. మా పేరు వినిపించడానికి కొంచెం టైం పడుతుండొచ్చు, కానీ ఖచ్చితంగా మా పేరు కూడా వినిపిస్తుంది. మీరే చెప్తారు అప్పుడు.
Thank you.